Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్, మీ మనసులో ఉన్న వ్యక్తి ఇంకా మారరా? వాళ్ళ కర్మ ఫేస్ చేసినాక కూడా వాళ్ళు మార్పు అనేది రాలా, వాళ్ళ బుద్ధి అనేది చేంజ్ అవ్వదా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చేద్దాము. వాళ్ళ కర్మ ఆల్రెడీ ఫేస్ చేశారు, వాళ్ళ లైఫ్లో కొన్ని మార్పులు అనేవి జరిగినవి. సో అయినా కూడా వాళ్ళల్లో మార్పు రాదా మీ పార్ట్నర్లో? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో చూద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి, అది మీ పార్ట్నర్ ఇంకా మారరా? వాళ్ళ కర్మ ఫేస్ చేసినాక కూడా వాళ్ళలో మార్పు అనేది రాదా? వాళ్ళ బుద్ధి అనేది మారదా మీ పార్ట్నర్లో? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి తలుచుకోండి. నేమ్ ఉంటే నేము, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో అది మేల్స్ కానివ్వండి, ఫీమేల్స్ కానివ్వండి, మ్యారీడ్ అయిన వాళ్ళు కానివ్వండి, అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా, ఎవరైనా కూడా, పెద్దవాళ్ళైనా కూడా చూడవచ్చు. సో చూద్దాం మీ పార్ట్నర్ మారతారా, ఇంకా లైఫ్లో వీళ్ళు మారరా? వీళ్ళు ఎన్ని కర్మ ఫేస్ చేసినా కూడా, ఆల్రెడీ కర్మ ఫేస్ చేసినా కూడా వీళ్ళ వీళ్ళ లైఫ్లో, వీళ్ళ మెంటాలిటీలో, వీళ్ళ పర్సనాలిటీలో మార్పు అనేది రాదా? Eight of pentacles, page of pentacles, the moon, ten of pentacles, the magician, ace of cups, seven of cups, six of wands, the Hermit, Strength, eight of Swords, seven of Pentacles, Page of Swords, two of Swords, ten of three of Pentacles, Queen of Pentacles, five of Swords. So me partner మరి వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళకి బుద్ధి అనేది వస్తుందా? వాళ్ళు మారతారా? వాళ్ళు చేసిన దాని కర్మ అనుభవిస్తున్నా కూడా వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళ మెంటాలిటీలో చేంజ్ రాదా అంటే రాదండి. ఇలాంటి వాళ్ళు ఎన్ని కర్మలు అనుభవించినా కూడా వాళ్ళకి అనేది బుద్ధి అనేది రాదు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు మీతో మంచిగా ఉన్నట్టు నటిస్తూనే మోసం చేశారనమాట. సో వాళ్ళ కర్మ ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు కొంతమంది, కొంతమంది ఫేస్ చేయబోతున్నారు. అయినా కూడా వీళ్ళ లైఫ్లో చేంజ్ అనేది రాదా అంటే వీళ్ళ వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మ్యానిపులేటర్స్ అనమాట. ఎదుటి వాళ్ళని వాళ్ళ అవసరాలకి ఏ విధంగా అయినా కూడా మ్యానిపులేట్ చేసేస్తారనమాట. అది మిమ్మల్నే కాదు, వాళ్ళు వాళ్ళ మెంటాలిటీ అంత. వాళ్ళ అవసరం వచ్చిందా వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా ఎలా మ్యానిపులేట్ చేయాలో జనాలని అలా మ్యానిపులేట్ చేస్తారనమాట. కానీ పైకి అందరికీ ఎలా చూపిస్తారంటే చాలా మంచి వాళ్ళు, నేను ఎవ్వరికీ తప్పు చేయట్లేదు, నేను ఎవరిని మోసం చేయట్లేదు ఈ విధంగా చూపిస్తారు. కానీ ఎవరికి మోసం చేసినా చేయకపోయినా మీకు మాత్రం మోసం అనేది జరిగింది. అలాగే వాళ్ళకి కూడా మీకు చేసిన మోసానికి తగిన కర్మ ఆల్రెడీ కొంతమంది అనుభవించేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది అనుభవించబోతున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఫ్యూచర్లో కూడా జరగబోతుంది. ఎందుకంటే మరి కర్మ అనేది తప్పకుండా ఫేస్ చేయాల్సిందే కదా. మీరేంటంటే చాలా సాఫ్ట్ నేచర్. ఎంత అంటే ఎదుటి వాళ్ళు మీ అమాయకత్వాన్నే ప్లస్ చేసుకుని వాళ్ళు మీతో యూజ్ అండ్ త్రో టైప్లో చేసే పర్సన్ మీ పార్ట్నర్. ముఖ్యంగా మీ పార్ట్నర్ గురించి చెప్పాలంటే మీ ఎమోషన్స్ని క్యాష్ చేసుకున్న పర్సన్. ఎందుకంటే మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారు. ఎంతగా నమ్ముతారంటే ఈవెన్ మీ పార్ట్నర్ ప్రాబ్లమ్స్లో ఉన్నారంటే మీరు ప్రాబ్లమ్స్లో ఫేస్ చేసైనా కూడా మీ ప్రా పార్ట్నర్ని ఆ ప్రాబ్లం నుంచి బయటకు పడేయాలన్న విధంగా ఆలోచించిపోతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం కాబట్టి. అండ్ వాళ్ళు చెప్పిన మాటలు ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని నిజంగానే అదొక లోకంలోకి తీసుకెళ్ళినట్టు అనిపిస్తుంది అన్నమాట. సో ఆ మాటల వల్ల మీరు చాలా మ్యానిపులేట్ అయ్యారు. ఎప్పుడూ కూడా వాళ్ళని వీళ్ళ ఆలోచనలో నుంచి కానివ్వండి, వాళ్ళ మాటల్లో నుంచి కానివ్వండి, బయటకు రాలేని సిచ్యువేషన్లో పాస్ట్లో జరిగాయి. మరి పాస్ట్లో అంత చేసిన వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారంటే రీజన్ కూడా ఉంది. రీజన్ వచ్చి థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయినా అయ్యి ఉండొచ్చు, థర్డ్ పార్టీ వల్ల అంటే మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయిన పీపుల్స్ ఉంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ ఇలాంటి వాళ్ళ వల్ల కూడా అన్నా అయ్యి ఉండొచ్చు. ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వేరే పర్సన్స్ వల్ల, ఎక్స్ పర్సన్ వల్ల కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. వాని వల్ల మాత్రమే వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, వాళ్ళ స్వార్థానికి అంటే నాకు తెలిసి వీళ్ళు ఫ్యామిలీకి అండ్ సెల్ఫ్, వీళ్ళు అండ్ వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళకి మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్స్. సో వీళ్ళు ఎలాంటి వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకూడదు అండ్ వీళ్ళ ఫ్యామిలీకి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకూడదు. సో ఇలాంటి పర్సన్స్, సెల్ఫిష్గా ఉండే పర్సన్స్, వీళ్ళు బాగుండాలి, వీళ్ళ పే పేరెంట్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలి, మిగతా వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, ఎలా పోయినా పర్లేదు, ఇలా ఆలోచించే సెల్ఫిష్ పర్సన్. దానివల్లే మీకు చాలా రకాలుగా పెయిన్ ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించిన పెయిన్ అనేది చాలా రకాలుగా వీళ్ళు ఆల్రెడీ అనుభవించేశారు. మేబీ కొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని వీళ్ళంతటా వీళ్ళే వేరే వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ కోసం కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కోసం కానివ్వండి, ఇలా క్రియేట్ చేయడం వల్ల మీకు మీరు ఎంతగానో కొన్ని మంత్స్ నుంచి కొన్ని ఇయర్స్ నుంచి మీ ఇద్దరు రిలేషన్షిప్ ఉన్నా కూడా మీరు వాళ్ళకి ఎంత చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని, మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, ఒక మంచిగా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చారు అన్ని రకాలుగా. కొంతమంది ఫిజికల్గా కూడా రిలేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంత చేసినా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ సెల్ఫిష్నెస్కి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకొని వాళ్ళు హ్యాపీగా ఉండడానికి సెల్ఫిష్గా ఆలోచించి వెళ్ళిపోయారు. సో వాళ్ళ సక్సెస్ కోసము మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది. సో మేబీ మీ వలన ఏదో ఇవాళ కాకపోయినా రేపైనా ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అన్న విధంగా ఆలోచించి వాళ్ళు ఈ రిలేషన్లోంచి దూరంగా ఉండడం అయితే జరిగింది. మీరు ఎంత చేసినా కూడా వాళ్ళకి కనపడకుండా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి కొంచెం ఇమాజినేషన్స్ ఎక్కువ. అంటే ఎప్పుడూ కూడా హై క్లాస్ లగ్జరీ లైఫ్ కావాలని, లేకపోతే లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి కానివ్వండి, ఎప్పుడు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక మంచి బిజినెస్ చేయాలి, మనకంటూ పది మంది పనోళ్ళు ఉండాలి, లేకపోతే ఒక లగ్జరీ లైఫ్ ఉండాలి, బంగారం ఉండాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, క్యాష్ ఎప్పుడు ఉంటూ ఉండాలి, మనం ఒకళ్ళని అడగడం కాదు, మనమే నలుగురికి ఇచ్చే విధంగా ఉండాలి, పడేసే విధంగా ఉండాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్స్. లగ్జరీ లైఫ్ని, మెటీరియలిస్టిక్ లైఫ్ని ఎక్కువగా ఎంజాయ్ చేయాలనుకునే పర్సన్. దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఇమాజినేషన్స్లో ఎక్కువగా బతుకుతూ ఉంటారనమాట. మనీ పర్పస్, మనీ రిలేటెడ్గా ఏమొస్తుంది అండ్ మీ విషయంలో కూడా చాలా రకాలుగా వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మనీ పరంగా మిమ్మల్ని చాలా రకాలుగా మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే ఎంత యూజ్ చేసుకున్నా మనం ఏదైతే ఇస్తామో అదే ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. సో మీకు ఎంత అయితే పెయిన్ ఇచ్చారో ఆ కన్నీటి ప్రతి కన్నీటి బొట్టుకు కూడా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి కర్మ అనేది ఫేస్ చేశారు కూడా, లేకుంటే చేయలేకుంటే చేయబోతారు కూడా కంపల్సరీ. ఎందుకంటే మీ పార్ట్నరు మిమ్మల్ని అంతగా బ్లేమ్ అండ్ మోసం అనేది చేశారు వాళ్ళ అవసరాలకి తగ్గట్టుగా. అండ్ చాలా మనీ కూడా మీరు స్పెండ్ చేశారు వాళ్ళకి, మనీ పరంగా చాలా చాలా హెల్ప్ చేశారు. మళ్ళీ తిరిగిస్తామని చెప్పి అసలు కాంటాక్ట్లోనే లేకుండా వెళ్ళడం అయిపోతే జరిగింది. సో మీ దగ్గర నుండి తీసుకున్నది మళ్ళీ వేరే ఎక్కడో ఇన్వెస్ట్ చేయడం కానివ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి జరిగింది. వాళ్ళు కూడా సేమ్ ఇదే రిపీట్ చేశారు. మనం ఏది ఇస్తే అదే మనకి రిటర్న్ వస్తుంది అంటారు కదా. సో మీరు ఏదైతే మీ పార్ట్నర్ ఏదైతే మీకు మోసం చేశారో మీ పార్ట్నర్కి కూడా అలాంటి మోసమే జరిగింది. మేబీ మీ మోసం, మీకు చేసిన మోసానికి కర్మ కూడా ఆల్రెడీ కొంతమంది అనుభవిస్తున్నారు, లేకపోతే అనుభవించబోతున్నారు. తర్వాత ఏమైనా రియలైజ్ అవుతారా అంటే మళ్ళీ వీళ్ళు ఏంటంటే అంత తొందరగా రియలైజ్ అయ్యే పర్సన్స్ కాదనమాట. మళ్ళీ ఏదైనా అవసరం వచ్చిందా వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉందంటే రియల్గా ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ కూడా అవసరమైనప్పుడు ఎంతకైనా దిగజారుతారు అనమాట. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోయినాక వీళ్ళతో మనతో పనే ఉంది, వీళ్ళంటే లెక్క చేయ లెక్క చేయని విధంగా ఆలోచిస్తారు అనమాట. వీళ్ళతో అసలు మాట్లాడడం అవసరమా, అసలు వీళ్ళతో ఎందుకు మాట్లాడాలి, ఏ అవసరం లేనప్పుడు ఎందుకు మాట్లాడాలి వీళ్ళకి. సో అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ ఎటు కావాలంటే అటు మ్యానిపులేట్ చేసి మారిపోయే పర్సన్స్ అన్నమాట. మీ పార్ట్నర్ కూడా అలానే ఎప్పుడు ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్న కర్మ అనేది ఫేస్ చేసినా కూడా వాళ్ళ లైఫ్లో చేంజ్ రావట్లేదు. ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక యాటిట్యూడ్ అనేది ఉండదు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా స్పై చేస్తూ ఉంటారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది, ఎదుటి వాళ్ళ నుంచి ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళని ఎలా వాళ్ళ తెలివితేటలతో మ్యానిపులేట్ చేయాలి అన్న విధంగా లేదు. అందులోని మీకు మిమ్మల్ని చేంజ్ చేయడం కానివ్వండి, మిమ్మల్ని మార్చడం కానీ వాళ్ళకి చాలా ఈజీ అనమాట. చాలా సింపుల్గా పులి నోట్లో పెట్టినట్టుగా మీరు పెట్టేశారు. అంత ఈజీ అనమాట మీ పార్ట్నర్ మ్యానిపులేట్ చేయడం మిమ్మల్ని. సో వాళ్ళు అవసరమైనప్పుడల్లా చక్కగా వాళ్ళకి అవసరమైనట్టుగా మీతో మాట్లాడడము, మ్యానిపులేట్ చేయడము, ఎలా అంటే మేబీ మీకు వాళ్ళు చెప్పిన మాటలకి మీకు అంత బాధ అనిపించింది, మీ కన్నులు కావచ్చు అంత బాధ అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా నేను చేంజ్ అయిపోయాను, నేను ఎలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని చెప్పడము చాలా కన్నింగా చేశారనమాట. మంచితనంగానే నటిస్తూ ఇచ్చేసారు. ఆ కర్మ అనేది ఎక్కడికి వెళ్ళదు కదా. సో తప్పకుండా ఫేస్ చేస్తారు. ఫేస్ చేసినా కానీ ఏమైనా మారుతారా అంటే ఫేస్ చేసినా కూడా వాళ్ళ సెల్ఫిష్నెస్కి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారే తప్ప మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటుంది, మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ కోసమైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కానివ్వండి, వాళ్ళ అవసరాలకి తగ్గట్టుగా మీ లైఫ్లోకి మళ్ళీ న్యూ బిగినింగ్ ఎంట్రీ అయితే ఇస్తారు. సో జరిగిపోయిన దాని గురించి రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే అప్పుడు ఇంకా వాళ్ళకి వేరే ఆప్షనే ఉండదన్నమాట, మీరు తప్ప. అది ఫైనాన్షియల్గా కానివ్వండి, ఎమోషనల్ పరంగా కానివ్వండి, ప్రేమ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కేరింగ్ అండి. కొంతమంది ఇంట్లోంచి వెళ్ళిపోవడము, గొడవలు జరగడము, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ జరగడము, వాళ్ళు చేసిన కర్మకి వాళ్ళ లైఫ్ అంతా కూడా రివర్స్ అయిపోయి ఈవెన్ ఫుడ్ కూడా తినలేని సిచ్యువేషన్లో కూడా వాళ్ళు అవుతారు. సో వాళ్ళు మారతారా అంటే మారతారు తప్పకుండా. ఎందుకంటే ఇన్ని జరిగినా కూడా మారలేదంటే ఇక వాళ్ళని ఎవ్వరూ మార్చలేరు కాబట్టి. సో మీరు ఏం చేయాల్సి ఉందంటే మీరు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. పాస్ట్లో జరిగినట్టుగా గుడ్డిగా ఉండకుండా కొంచెం మీరు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే విధంగా కొంచెం ఏదైనా చేసేటప్పుడు కొంచెం టైం తీసుకుని చేయాలి. అప్పుడే మళ్ళీ ఇప్పుడు చేసిన సమస్యలో నుంచి మళ్ళీ రిపీట్ అవ్వకుండా అయితే జరుగుతుంది. సో మీ పార్ట్నర్ కూడా మళ్ళీ మీ లైఫ్లో వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకోవడానికి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తప్పకుండా వస్తారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి కానివ్వండి, ఇప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మళ్ళీ తిరిగి వస్తారు. మళ్ళీ చేంజ్ అవుతారా? ఆ కర్మ ఫేస్ చేసినాకైనా వాళ్ళు చేంజ్ అవుతారా అంటే తప్పకుండా చేంజ్ అవుతారు. సో ఎందుకంటే వాళ్ళకి లైఫ్ అనేది చాలా బర్డెన్గా ఉందన్నమాట. ఎలా అంటే ఇప్పుడు ఉన్న సమస్యల్ని అన్ని రకాలుగా ఎంత వర్క్ చేసినా ఎంత కష్టపడిపోయినా కూడా ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోలేకపోతున్నారు. అండ్ అన్ని రకాలుగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరు ఏదో ఒకటి అంటూ ఉండడము, వాళ్ళని బాధ పెడుతూనే ఉండడము, ఇలాంటి సమస్యల్లోనే ప్రాబ్లమ్స్. జాబ్ పర్ చేసే వాళ్ళకి కానివ్వండి, జాబ్ పరంగా కానివ్వండి, అలాగే అలాగే బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్ళాలని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్ మారాలి అంటే కనుక తప్పకుండా కొన్ని చేంజెస్ అయితే చేసుకోవాలని వాళ్ళు రియలైజ్ అయ్యి వస్తారు. లేదంటే వాళ్ళు మళ్ళీ ఉన్న మాయలో నుంచే మీ మీరు చేయాల్సిందల్లా వాళ్ళ మాయలో పడకుండా, మళ్ళీ వాళ్ళ ఎడిక్షన్లోకి రాకుండా మీకు ఏవైతే విషెస్ ఉన్నాయో వాళ్ళు రావాలని కోరుకున్నారు గట్టిగానే, సో దానివల్ల మళ్ళీ వాళ్ళు లైఫ్లోకి వస్తారు. సో అలా అని చెప్పి వాళ్ళు వచ్చిన దానికి ఉన్న ప్రతిఫలం అనేది మీరు తప్పకుండా వాళ్ళ లైఫ్లో ఉంచాలన్నమాట. అంటే ప్రతిదాన్ని గుడిగా నమ్మేయడము, ప్రతిదాన్ని కూడా ఎక్కువగా వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ప్రతిదీ షేర్ చేసుకోవడము, పాస్ట్లో ఏవైతే మీరు మిస్టేక్స్ చేశారో అది మళ్ళీ రిపీట్ చేసుకోకుండా ఉండండి. మేబీ అన్ని మీ గురించి చెప్పడం వల్ల కూడా మీ పార్ట్నర్ ఆ వీక్నెస్ అనేది మీరు మీతో అలా మోసం చేయడానికి మీరే ఒక ఛాన్స్ ఇచ్చి ఉండొచ్చు. సో ఆల్రెడీ మోసం చేసిన పర్సన్ మళ్ళీ వస్తే మోసం చేస్తారా అంటే చేస్తే చేయవచ్చు, కానీ అది మీ చేతిలోనే ఉంటుంది. ఇలాంటి రిలేషన్ కావాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది అనమాట. సో మీరే డిసైడ్ చేసుకోండి, ఈ రిలేషన్లోంచి ఉండాలా లేకపోతే దూరంగా ఉండాలా, మళ్ళీ వచ్చినా కూడా మళ్ళీ ఇలాంటి వాళ్ళని మనం యాక్సెప్ట్ చేయడం అనేది కరెక్టా కాదా అనేది మీరే ఆలోచించుకోండి. సో చూద్దాము. సో వాళ్ళు మళ్ళీ కర్మ ఫేస్ చేసినాక తప్పకుండా చేంజ్ అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన కర్మ అనేది అలాంటిది అనమాట. Complaint, attraction, control, impatience, apology, clarification, toxicity, the end, death, milestone, turning point, question, I love you. So me partner ఎంత చేసినా కూడా మీరు మీరంతే ప్రేమ అనేది ఉంది, వాళ్ళ మీద కోపం అయితే ఉంది, కోపంతో పాటు ప్రేమ కూడా పోలేదన్నమాట. ప్రేమ అంతకన్నా ఎక్కువగానే ఉంది, పాస్ట్లో దానికన్నా కూడా ఇంకా ఎక్కువగానే మీరు ఇంకా వాళ్ళని లవ్ చేస్తూనే ఉన్నారు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత ఏడిపించినా మీకు ప్రతిసారి వాళ్ళకి సంబంధించిన మెమరీస్ గురించి గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉన్నా కూడా మీకు వాళ్ళ మీద ప్రేమ అనేది మాత్రము అలానే ఉండిపోయింది. వాళ్ళు చేసింది తప్పని తెలుసు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని తెలుసు, మిమ్మల్ని యూజ్ అండ్ త్రో చేశారని తెలుసు, అన్ని రకాలుగా తెలిసినా కూడా వాళ్ళ గురించి వాళ్ళు కావాలని, వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి రావాలనే కోరుకుంటున్నారు. మీరు బాధపడుతున్నా కూడా. Control your only mind, be in your limits. Me partner ఎప్పుడు కూడా అంటే పాస్ట్లో జరిగినప్పుడు కానీ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చినా కానీ ఎప్పుడు మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవాలనే చూస్తారు. ఎందుకంటే మీరు ప్రతిదీ షేర్ చేసుకున్నారు, మీ వీక్నెస్లు కానివ్వండి, మీ స్ట్రెంగ్త్ కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి షేర్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని ఎలా కావాలంటే అలా వాళ్ళని మార్చుకుంటున్నారనమాట. మ్యానిపులేషన్ చేసుకుంటున్నారు మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళ కంట్రోల్లోనే. అదేమంటే ఎందుకంటే అంటే మనకు కావాల్సిన వాళ్ళ గురించే కదా మనం ఎక్కువగా ఆలోచిస్తామో పట్టించుకునేది. సో మన అనుకుంటేనే కదా అన్న విధంగా వీళ్ళ మాటలు ఉంటాయి అన్నమాట. Attraction, I am fascinated with your beauty but not the serious. పాస్ట్లో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు అట్రాక్ట్ అయ్యి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. మేబీ ఆ రిలేషన్ అనేది ఒక లవ్లీ రిలేషన్షిప్ అనేది ఎంజాయ్ చేయడానికి మాత్రమే వచ్చారు. ఏదో టైం పాస్కి కానివ్వండి, ఏదైనా మీ పరంగా ఏదన్నా యూజ్ ఉంటుంది అన్న విధంగానే కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దాం మీ లవ్ లైఫ్ని కూడా, లేకుంటే టైం పాస్ చేద్దామనో, లేకపోతే అట్రాక్ట్ అయ్యి మీ బ్యూటీకి అట్రాక్ట్ అయ్యో కొన్నిటి వలన అంటే ఎమోషనల్గా కానివ్వండి అన్నిటి రకంగా కూడా అట్రాక్ట్ అయ్యి మాత్రమే వచ్చారు మీ పార్ట్నర్. తర్వాత తర్వాత సీరియస్గా వెళ్ళడం అయితే జరిగింది. Complaint, I feel like you don't care about me. స్టార్టింగ్లో చాలా ప్రేమ, టైము అన్నీ ఇచ్చారనమాట మీ పార్ట్నరు. తర్వాత తర్వాత ఎలా అయిపోయిందంటే టైం సరిపోనంతగా మాట్లాడుకున్న మీరే, టైం సరిపోనంతగా మెసేజెస్ ఆర్ కాల్స్ మాట్లాడుకున్న మీరే అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ మాట్లాడుకోవడానికి కూడా టైం ఇవ్వలేనంతగా మీ పర్సన్ చేంజ్ అయిపోయారు. సో మీ పా మీరేమనుకుంటున్నారంటే చాలా చేంజ్ అయిపోయారు, సో అప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు, సో అప్పుడు ప్రేమ ఉండి ఉన్నారా లేకపోతే ఇప్పుడు వేరే ఇలా ఉండడానికి నువ్వు సిచ్యువేషన్లో ఉండడానికి రీజన్ ఏందనేది మీకు అర్థం కాక బాధపడుతూ ఉన్నారు. ఎంత ఎందుకు మారారు, ఇలాంటి సిచ్యువేషన్ ఉండే కాడికి అసలు నా లైఫ్లోకి రావడం ఎందుకు అన్న విధంగా ఆలోచించుకున్నారు. Clarification, I will not explain myself, I know I am the right. And మీ పార్ట్నర్కి కొంచెం జెలసీ అండ్ పొసెసివ్నెస్, కొంచెం అనుమానం కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఎప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు తీయకపోయినా, లేకపోతే వేరే ఇష్యూస్ ఏమన్నా ఉన్నా ఎప్పుడు కూడా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని ఎప్పుడు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికే చాలా టైం అనేది మీ లైఫ్లో మీ ఇద్దరి మధ్య జర్నీలో ఒక సెవెంటీ పర్సెంటేజ్ అనేది మీ పార్ట్నర్కి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి, మీరు ఏ తప్పు చేయలేదని చూపించుకోవడానికి, ప్రూఫ్లు చూపించుకోవడానికి దీనికే సగం టైం అనేది సరిపోయిందనమాట. Toxicity, our quit playing game, play mind game with me. And me partner ఏంటంటే టాక్సిక్ రిలేషన్షిప్లో ఉండే వెళ్ళారు అప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మైండ్ గేమ్స్ ఆడతారనమాట. వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా మీతో మ్యానిపులేట్ చేసేసి మిమ్మల్ని ఎటు వీలుగా ఉంటే అటు మార్చుకునే పర్సన్స్ అన్నమాట.
Not interested to continue this relation, move on. So మీరు ఎంత వద్దంటున్నా కూడా, వెళ్ళొద్దంటున్నా కూడా ఈ రిలేషన్ ఎండ్ చేసేసుకుని వెళ్ళిపోయారు మీ పార్ట్నర్. అండ్ ఎండ్ చేసేసారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రారా అంటే మళ్ళీ వస్తారు తప్పకుండా. ఈసారి ఎలా వస్తారు అనేది కూడా చూడండి. Death, don't seek financial help for me. So financial help కోసం మాత్రమే మెయిన్ అనేది వస్తారు. సో వచ్చినప్పుడు మరి ఓన్లీ మనీ కోసం వచ్చారు అంటే ఎవరు కూడా అంత తొందరగా ఈజీగా నమ్మరు కదా. అందులోనూ ఇంత మోసం చేసి కర్మ అనిపించినా కూడా మీరు మళ్ళీ రిపీట్ చేసుకుంటే మీరు అసలు కనీసము వాళ్ళని చాలా చులకనగా చూస్తారని నాకు తెలుసు అనమాట. సో అందుకనే ఫైనాన్షియల్ హెల్ప్ కోసం వస్తున్నట్టు కాకుండా నార్మల్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫే వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్టుగా మీతో మిమ్మల్ని మోసం చేయడాన్ని మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు పెయిన్ అనుభవిస్తున్నారు అన్నట్టుగా ఇలా చెప్పుకుని వచ్చిన తర్వాత స్లోగా ఫైనాన్షియల్ హెల్ప్ అనేది అడుగుదాము. సో ఒకవేళ ఇవ్వకపోయినా కూడా ఓకే పర్లేదు, కానీ ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చాలా అవసరం, ఎంత అవసరం అనేది మీకు చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మీరు చేసినా చేయకపోయినా. Milestone, our love is stronger than the distance between us. And మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండ్ రెగ్యులర్గా కలుసుకుని మాట్లాడుకునే అంత తక్కువ డిస్టెన్స్ అయితే కాదు. ఎక్కువగా కన్వర్జేషన్ అంతా కూడా కొంచెం దూరంగా ఉండి కాల్స్లో, మెసేజెస్లో ఇలా మీ ఇద్దరు మాత్రమే మాట్లాడుకోగలిగే వాళ్ళ రిలేషన్షిప్ అన్నమాట. అండ్ ఎంత దూరం ఉన్నా కూడా మీకు అనిపించేది కాదనమాట, ఎప్పుడు మేము దూరంగా ఉన్నాము, లేకపోతే రోజు కలుసుకుంటే బాగుండు, పక్క పక్కనే ఉంటే బాగుండు అని ఎప్పుడు మీరు అనిపించుకోలేదన్నమాట. ఎందుకంటే దూరంగా ఉన్నా కూడా అప్పుడు ఆ ప్రేమ అనేది అలా అనిపించింది మీకు. Question, I love you so much, why did you break my heart? And present ఎంత పెయిన్ అనిపిస్తున్నా కూడా మళ్ళీ ఒకవేళ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు, వస్తే కనుక తప్పకుండా మీరు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ నాకు కల్పించవు, ఎంత బాధపడేలాగా ఎందుకు నన్ను బిహేవ్ చేసావు అని మీరు అడగాలన్న ఉద్దేశం అయితే మీకుంది. ఎందుకంటే difficult to cope up with your attitude now. And మీరేంటంటే పార్ట్నర్ ఎప్పుడూ కూడా తన యాటిట్యూడ్ని చూపించుకుంటూనే ఉన్నారు, ఈగోని యాటిట్యూడ్ని చూపించుకుంటూనే ఉన్నారు. దానివల్ల మీకు చాలా పెయిన్ అనేది అనుభవించారు పాస్ట్లో కూడా. సో మళ్ళీ ఇప్పుడు కర్మ ఫేస్ చేసినా కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వగానే మళ్ళీ ఆ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కడికి వెళ్ళదు. అది బై బర్త్ వచ్చింది వాళ్ళకి, పైకి చెప్పడానికి ఏంటంటే అవన్నీ లేవని చెప్పినా కూడా ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది అది లైఫ్ టైం ఉంటుంది మీ పార్ట్నర్కి. సో ఇదనమాట. సో చూద్దాము యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది కూడా చూద్దాం మనం. If you believe, Ask your angels. Trust. Clarity తీసుకుందామా? అంత క్లారిటీ లేదు కార్డ్స్లో. కార్డ్ తీద్దాం. Choose a new direction. Ask help from others. So నువ్వు మీరు తప్పకుండా మీ ప్రేమ మీద నమ్మకంతో ఉంటే కనుక మీ పార్ట్నర్ మళ్ళీ తన కర్మ అనేది ఫేస్ చేసి తను రియలైజ్ అయ్యి మరీ మీ లైఫ్లోకి వస్తారు. ఆస్క్ your Angel, trust, నమ్మకంతో ఉండండి. అంటే మేబీ వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయినా మళ్ళీ మీరు ట్రూగా అనుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రావాలని, వాళ్ళు మోసం చేసినా వాళ్ళు రియలైజ్ అయ్యాయి రావాలని అనుకుంటున్నారంటే తప్పకుండా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. Choose a new direction. So మీరు ఏమైనా బ్లాక్ చేసుకుని ఉంటే కనుక తప్పకుండా బ్లాక్లో ఉండి తీయండి. అలాగే వాళ్ళు ఏమైనా బ్లాక్ చేసుకుంటే కనుక మీరు ఇంకొక వేరే సోర్స్ ఏదైనా ఉంటే చూడండి, వాళ్ళు కమ్యూనికేట్ అవ్వడానికి తప్పకుండా వాళ్ళు మీతో ఎవరైనా హెల్ప్ అయినా తీసుకోండి. తీసుకోవడం వల్ల తప్పకుండా వాళ్ళు మీతో మంచిగా మాట్లాడడం కానీ మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడం కానివ్వండి. ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్లో వాళ్ళ చేసిన కర్మ వల్ల ఇప్పుడు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ. ఈ టైంలో మీరు ఒక సోర్స్ లాగా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. మీరు ఒక సపోర్ట్గా ఉంటారన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.